నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మధ్యప్రదేశ్లోని sagar జిల్లాలో కూడా ఈద్ మిలాద్ ఉన్ నబీ బైక్ ర్యాలీ జరిగింది. ఈద్ ఉన్ నబీ బైక్ ర్యాలీలో ఇస్లాం ఛాందసవాదులు కొందరు sar tan se juda, sar tan se juda నినాదాలు చేస్తున్నట్లు చూపించే వీడియోలు బయటకు వచ్చాయి. దీంతో చాలా పెద్ద వివాదం వచ్చింది. గురువారం జరిగిన ఈ సంఘటన శుక్ర శనివారాల్లో వెలుగులోకి వచ్చింది. నగరంలో ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. త్వరిత చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి దారితీసింది. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన కథనం ఏంటంటే, ర్యాలీ రహత్గఢ్ బస్టాండ్ నుంచి ప్రారంభమై బడా బజార్ బస్టాప్ పార్కోటా మీదుగా కాట్రా బజార్లోని టించట్టి కూడలికి చేరుకుంది. రద్దీగా ఉండే ఈ జంక్షన్లోనే ర్యాలీలో కొంతమంది యువకులు గుస్తక్ ఏ రసూల్కి ఎక్సాజా, సర్తన్సే జుడా, సర్తన్సే జుడా, గుస్తక్ ఏ రసూల్కి ఏక్ సాజా, సర్తన్ సే జుడా, సర్తన్ సే జుడా అనే వివాదాస్పద నినాదాన్ని లేవనెత్తారు. ఇది హింసాత్మక స్వరాలకు విస్తృతంగా ఖండించబడింది. సంఘటనపై హిందూ సంఘాల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. సెప్టెంబర్ 5న హిందూ జాగరణ మంచ్కి చెందిన ఉమేష్ సరఫ్ కొత్వాలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ నినాదాలు మత సామరస్యాన్ని దెబ్బతీసేందుకు ఉద్దేశపూర్వకంగా చేసిన ప్రయత్నమని ఆరోపించారు. రెచ్చగొట్టే నినాదాలపై నగరంలో ఆగ్రహం ఉంది. ఇటువంటి చర్యలు శాంతికి ముప్పు కలిగిస్తాయి మరియు సహించలేము. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అని సరాఫ్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రాథమిక దర్యాప్తు తర్వాత శుక్రవారం సాయంత్రం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఫిర్దౌస్ ఖురేషితో పాటు, అంటే ఈ నినాదాలు జరిగిన ఆ ర్యాలీలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఫిర్దౌస్ ఖురేషి కూడా ఉన్నాడు. ఆయనతో పాటు పమ్మా కసాయి, షబాబ్ మరియు ర్యాలీ నిర్వాహకులపై పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. నిందితులపై శత్రుత్వాన్ని ప్రోత్సహించడం మరియు ప్రజాశాంతికి భంగం కలిగించడం వంటి సంబంధిత సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు అధికారులు నిర్ధారించారు. వీడియో ఆధారాలు మరియు అందిన ఫిర్యాదుల ఆధారంగా గుర్తించబడిన వ్యక్తులపై కేసు నమోదు చేయబడింది. ప్రమేయం యొక్క పూర్తి స్థాయిని ధృవీకరించడానికి తదుపరి దర్యాప్తు జరుగుతోందని ఒక సీనియర్ పోలీస్ అధికారి విలేకరులకు కూడా చెప్పారు. ఈద్ మిలాద్ ఉన్ నబీ వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఈ బైక్ ర్యాలీలో ముస్లిం సమాజానికి చెందిన యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అయితే ఈ వీడియో బయటకు రావడంతో స్థానికుల్లో ఆగ్రహం వ్యక్తమైంది. హిందూ సంస్థలు నిరసనలు చేపట్టి విభజన నినాదాలు చేసిన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. సాగర్లోని సున్నితమైన ప్రాంతాల్లో ఉద్రిక్తతలు పెరగకుండా పోలీసులు నిఘా పెంచారు. sar tan se juda నినాదం గతంలో దైవ దూషణ చేసేవారిని శిరచ్ఛేదం చేయాలన్న రాడికల్ ఇస్లామిస్టు పిలుపులతో ముడిపడి ఉంది మరియు బహిరంగ ర్యాలీలలో దీన్ని ఉపయోగించడం దేశవ్యాప్తంగా పదే పదే ఖండించబడింది. అంటే పాలస్తీనా నినాదాలు అయిపోయాయి, పాకిస్తాన్ జిందాబాదులు అయిపోయినాయి, ఇప్పుడు తలలు తీసేస్తాం అనేదాకా నినాదాలు వచ్చేసినాయి. ఇది కూడా ఒక పండగ ర్యాలీ అని చెప్పే ముసుగులో. మరి ఇలాంటి దేశద్రోహుల గురించి మాట్లాడాలా వద్దా? ఇలాంటి దేశద్రోహులను కఠిన శిక్షలు పడాలి అని కోరుకోవాలా వద్దా? ఈ దేశంలో పుట్టుకుంటూ ర్యాలీల పేరుతో తలలు తీస్తాం, పాలస్తీనాకు జిందాబాద్ చెప్తాం, పాకిస్తాన్ పొగుడుతామంటే జీ హుజూర్ అని మీరు చెప్పిన వాటిని చూస్తూ ఊరుకోవాలా? ఈ దేశంలో పుట్టిన బిడ్డలు ఎవ్వరూ కూడా చూస్తూ ఊరుకోరు. దేశంలో ఎలాంటి విభజన సృష్టించడానికి ప్రయత్నం చేసినా, శత్రు దేశాలను పొగిడినా సహించరు. కాకుంటే వీళ్ళని కటకటాల్లో వదిలేస్తే సరిపోదు. వీళ్ళు ఏ దేశాలను పొగుడుతున్నారో ఆ దేశాలకు పర్మిషన్ అడిగి తోసిపడేయాలి ఆ దేశాల్లో. అప్పుడు ఆడ బతకలేక ఈ భరతమాత గొప్పతనం తెలుస్తుంది. తలలు తీసేస్తా అన్నవాడిని తీసేయాలి తల, అప్పుడు అర్థమవుతుంది. తలలు తీసేస్తా అని చెప్పడం చాలా ఈజీ, తీసేస్తే పరిస్థితి వస్తే ఎలా ఉంటుంది అనేది. గొప్ప అనుకుంటున్నారు దరిద్రపు పనులు చేసుకుంటూ. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మాకు కూడా కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి చేయూతగా నిలుస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారటం ద్వారా ఏం జరుగుతుంది అనేది సాధారణ పౌరుల దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాం, ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఛానల్ చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఖచ్చితంగా ఒక పేపర్ కోసమో లేకపోతే ఒకరోజు ఏమంటారు శాటిలైట్ ఛానల్స్లో యాడ్స్ కోసమో లక్షలు పెడుతూ ఉంటారు. మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి చాలా చిన్న మొత్తంలో యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అనేది అర్థం కాదు. కానీ మీరు ఇచ్చే యాడ్స్ మా ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడటంతో పాటు కొత్త ఎక్విప్మెంట్ తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఆర్థిక చేయూతగా నిలుస్తుంది. దాని ద్వారా రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు రాగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. జై హింద్, జై భారత్.